ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా నాలుగో తారీఖు సాయంత్రమే ట్వీట్ చేశారు, రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమికి ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కట్టుబడి ఉన్నాము, అందరూ కలిసి పనిచేస్తాం అన్నారు. అలాగే వారి ప్రచారంలో కూడా మనం చూసాం, రాష్ట్రాన్ని Modi three point two three point zero వచ్చే ప్రభుత్వంలో అనేకమైన కార్యక్రమాలు అనుకున్నాం, దానిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్దపీట వేసే విధంగా ముందుకు వెళ్తాం. అలాగే బుల్లెట్ ట్రైన్ కూడా దక్షిణాది రాష్ట్రాల్లో రన్ చేయాలనుకుంటున్నాం, అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రాతినిధ్యం ఉండే విధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను కూడా అన్నారు. సో ఒక రోడ్ మ్యాప్ ఉంది. సో ఈ ఇకపై ఆ ముగ్గురు నాయకులు కూడా ఎలక్షన్ ముందు కూడా ముగ్గురు కూర్చుని మాట్లాడుకున్నారు, ఎలక్షన్ తర్వాత కూడా కూర్చుని మాట్లాడుకుంటారు. తప్పనిసరిగా రాష్ట్రాన్ని గాడిలో పెట్టే అవకాశం ఉంది. ఏ క్యాబినెట్ బెట్లు ఎలా తీసుకున్నా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సయోధ్యతో గతంలో జరిగినటువంటి ఎటువంటి పొరపాట్లు పొరపచ్చాలు మళ్ళీ రాకుండా ఈ కూటమి పది కాలాలు ఉండే విధంగా ముందుకు వెళ్ళి చేయటం అయితే బాధ్యత ఉంది. అలాగే రాష్ట్రాలకి ప్రత్యేకంగా ముందుకు ఆదాయం పెంచుకునే మార్గాలు, అప్పులు ఎంత ఉన్నాయో లెక్క తేలాలి, అప్పులు తీర్చుకోవాలి, ఆదాయం పెంచుకోవాలి. మెయిన్ దానికి ఓకే శాంతి భద్రతలు ఆ పరిపాలన గాడిలో పెడతారా చంద్రబాబు నాయుడు గారు అనుభవకులు వెంటనే అయిపోతుంది. కాదు ఆదాయం పెంచుకునే మార్గాలు short term long term plans ని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి చేయకపోతే రాష్ట్రం ఇప్పటికే కుదేలైంది, ఇంకా ఐదేళ్ళ తర్వాత ఇంకా కుదేలైపోద్ది. అది ఒక మేజర్ ఛాలెంజ్. దీర్ఘకాలిక ప్రణాళిక ఉండాలి, స్వల్పకాలిక ప్రణాళికలు ఉండాలి. దీర్ఘకాలికంగా అంటే ఈ రోజు ప్రాజెక్ట్ మొదలు పెట్టేస్తే రేపు కంప్లీట్ అవ్వదు, ఎల్లుండి డబ్బులు వచ్చేవండి. పెద్ద ప్రాజెక్ట్స్ ఈ రోజు అనుకుంటే సంవత్సరం రెండు సంవత్సరం మెటీరియలైజ్ అవుద్ది, మూడో ఏడుకి నాలుగో ఏడుకి దాని రెవెన్యూస్ వస్తాయి, ఆదాయం వస్తుంది, అది రాష్ట్రానికి ఖజానాకి యాడ్ అవుతుంది.
అంతే.
అలాగే షార్ట్ టర్మ్ ప్లాన్స్ ఉన్నాయి. సో ఇలాగా పెట్టుకుంటూ ఆలోచన పెట్టుకుని, ఉదాహరణకి కాకినాడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఉందండి, దానికి గెయిలు సెయిలు కలిపి యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి సంవత్సరానికి ఐదు వందల కోట్లు చొప్పున పదేళ్ల పాటు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇవ్వాలి. ఇలా ఇస్తే యాభై వేలు ఉద్యోగాలు వస్తాయి. ఆ ప్రాజెక్టు గత ఏడెనిమిది సంవత్సరాలుగా పెండింగ్ లో పడిపోయింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు పెండింగ్ లో పడిపోయింది. అది మెటీరియలైజ్ అయిపోయి ఉంటే ఈ పాటికి రాష్ట్రంలో అద్భుత ఆదాయం వచ్చేది, ఉద్యోగాల కల్పన జరిగేది. సో ఇప్పటికన్నా సరే మనం క్లియర్ చేసుకుంటే, స్టార్ట్ చేసుకుంటే వచ్చే మూడో ఏడుకు నాలుగో ఏడుకు డెఫినెట్ గా దానికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మనకు రెవెన్యూలు ఉద్యోగాలన్నీ క్రియేట్ అవుతాయి. అలాగే బల్క్ డ్రగ్ పార్క్ ఉందండి, డైరెక్ట్ గా గోల్డ్ ఇన్కమ్ వస్తుంది, ఇలా జాబ్స్ వస్తాయి. దానికి ఆ కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ మూడు వందల కోట్లు ఇచ్చేసి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం శంకుస్థాపన చేసి వదిలేసింది, కానీ ఏ పని మొదలు పెట్టలేదు. దాన్ని టేక్ ఆఫ్ చేయాలి. పోర్ట్లు నాలుగు పోర్ట్లు మొదలు పెట్టారు, అలాగే ఫిషింగ్ హార్బర్లు, జట్టీలు అన్నారు, అన్ని శంకుస్థాపన చేశారు, అరాకొరా పనులు చేసి వదిలేశారు, కానీ ఎక్కడ కంప్లీట్ చేయలేదు. ఇవన్నీ కంప్లీట్ అయిపోతే కనీసం రెండో ఏడుకో మూడో ఏడుకో రెవెన్యూ వస్తుంది.
అలా ఇవన్నీ మెగా ప్రాజెక్ట్స్. అయ్యే కాకుండా కేంద్రంతో మన మంత్రులు కూడా ఉంటారు కాబట్టి, మీరు అన్నట్టు కీలక మంత్రులు ఉంటారు కాబట్టి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్, అలాగే చిన్న ప్రాజెక్ట్స్ కూడా రెండు వచ్చి దీర్ఘకాలికంగా స్వల్పకాలిక ప్లాన్స్ పెట్టుకుని చేసుకుని ఐదేళ్లలో సయోధ్యగా పనిచేస్తూ గత పొరపాట్లు మళ్ళీ చేయకుండా కొంతమంది ట్రాప్లు వేస్తుంటారు, ప్రత్యేక హోదా అని ఆ ట్రాప్లు వేస్తుంటారు. ఆ ట్రాపుల్లో మనం పడితే మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఏ రకంగా పల్లెల్లో పెట్టించామో ఆ పరిస్థితులు వస్తాయి. నేను చూస్తున్నాను, నాలుగో తారీఖు సాయంత్రం నుంచే హైదరాబాద్ లో కూర్చున్నట్టు కొన్ని కమ్యూనిస్ట్ మేధావులు, ప్రొఫెసర్లను కూడా చెప్పే మేధావులు ఆల్రెడీ కుంపటి పెట్టాలని చెప్పి మొదలు పెడుతున్నారు, మెడలు వంచండి, తొడలు పగల కొట్టండి అని. వాళ్ళ ట్రాప్ అది. ఆ ట్రాప్ లో మనం పడ్డాం అనుకోండి అయిపోతాం. సో అటువంటి ట్రాప్ లో కాకుండా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ముగ్గురు త్రిమూర్తులుగా పనిచేస్తూ ఈ కూటమి పది కాలాల పాటు ఉండాలి. అది రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేసే కూటమి ఇది. ప్రజలు అత్యధిక మ్యాండేట్ నూట అరవై నాలుగు ఇచ్చారు అంటే మీరు కలిసి ఉండి జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎంత పెద్ద మ్యాండేట్ ఇస్తే అంత పెద్ద బాధ్యత పెట్టినట్టు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అంత పెద్ద బాధ్యత పెట్టారు. ఆ బాధ్యతని తలకెక్కించుకోకుండా పాదాల మీద పెట్టుకుంటూ ప్రజల యొక్క ఆశీర్వాదాన్ని మన గ్రౌండ్ మీద ఉంటూ ఆ యొక్క మ్యాండేట్ కి గౌరవిస్తూ రాష్ట్ర అభివృద్ధికి మనం పనిచేసుకుంటూ ముందుకెళ్లి సయోధ్యగా చేసుకుంటే తప్పనిసరిగా పెండింగ్ ప్రాజెక్ట్స్ కానీ, అమరావతి కానీ, పోలవరం కానీ అన్ని మనం సెట్ చేసుకుని ఏది ఏది ఓవర్ నైట్ అయిపోదండి. ఓవర్ నైట్ రేపు ప్రమాణ స్వీకారం చేయంగానే మరుసటి రోజుకి అన్ని అయిపోవండి. కొన్ని చేయగలం ఐదేళ్ళలో, కొన్ని చేయలేకపోవచ్చు, కొన్ని టైం పట్టచ్చు, ఐదేళ్ళు పట్టచ్చు, పదేళ్ళు పట్టచ్చు. తప్పనిసరిగా మన కూటమి అలాగే ఉంటూ ఎదుటి వాళ్ళ ట్రాప్ లో పడకుండా జాగ్రత్తగా ముందుకెళ్ళి ప్రజల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను.
రైట్.